Rajanna Sircilla జిల్లా ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఈ నెల ఇరవై మూడున ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఉమ్మడి జిల్లా గ్రామీణ స్థాయి క్రికెట్ కప్ పోటీలు ప్రారంభించారని ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడు మామిడి రాజు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పోటీలలో రాజకీయాలకు అతీతంగా అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. గ్రామీణ ప్రాంతాలలో ప్రతిభ కలిగిన క్రీడాకారులను వెలికితీసేందుకు క్రికెట్ పోటీలు ప్రారంభం చేయడం జరిగిందన్నారు. అలాగే ప్రతి గ్రామంలోని క్రీడాకారులు వారి ఆధార్ కార్డు, ఎంట్రీ ఫీజు మూడు వేల రూపాయలు కట్టవలసి ఉంటుందన్నారు. పోటీల్లో గెలుపొందిన వారికి ప్రథమ బహుమతి ముప్పై మూడు వేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా ఇరవై రెండు వేల రూపాయలు, అలాగే ఉత్తమ కీపర్, బౌలర్, ఫీల్డర్లకు బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల క్రికెట్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఆయన పేరు మీద జరుగుతున్న ఉత్సవాల సందర్భంగా ఇల్లంతకుంట మండల కేంద్రంలో యాంటీ డ్రగ్స్ అంటే మాదక ద్రవ్యాల నివారణ, యువతలో మార్పు కోసం మండల కేంద్రంలో భారీ mega tournament grace ball cricket tournament నిర్వహించడం జరుగుతుంది. ఇటు టోర్నమెంట్ డిసెంబర్ ఇరవై మూడవ తేదీన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారి పేరు మీద ఎమ్మెల్యే కప్ క్రికెట్ టోర్నమెంట్ పేరు మీద నిర్వహించడం జరుగుతుంది. ఇటు టోర్నమెంట్ క్రీడాకారుల లోపల వెలికి తీయడం అంటే వాళ్ళ లోపల ప్రతిభను వెలికి తీయడం కోసం నిర్వహించడం జరుగుతుంది. ఇది గ్రామీణ క్రీడాకారుల కోసం ఆధార్ కార్డు ఉపయోగించి నిర్వహించడం జరుగుతుంది. ఇటు టోర్నమెంట్లో పాల్గొనే జట్లు మూడు వేల రూపాయలు ఎంట్రీ ఫీ చెల్లించి పాల్గొనాలి. ఫస్ట్ ప్రైజ్ కింద ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, సెకండ్ ప్రైజ్ కింద ఇరవై రెండు వేల ఇరవై ఇరవై రెండు వందల రూపాయలు, అదేవిధంగా మ్యాచ్ the series కింద రెండు వేల రూపాయలు, బెస్ట్ బ్యాట్స్మెన్కి వెయ్యి రూపాయలు, బెస్ట్ బౌలర్కి వెయ్యి రూపాయలు, బెస్ట్ ఫీల్డర్కి ఐదు వందల రూపాయలు, బెస్ట్ ఫీల్డర్కు ఐదు వందల రూపాయలు, బెస్ట్ కీపర్కి ఐదు వందల రూపాయలు చెల్లించబడును. కాబట్టి క్రీడాకారులందరూ కూడా ఇట్టి సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకొని ఉమ్మడి జిల్లా గ్రామీణ క్రీడాకారులు గ్రామీణ క్రీడాకారులందరూ కూడా ఉపయోగించుకొని ఇటు టోర్నమెంట్లో పాల్గొ పాల్గొనవలసిందిగా ఇల్లంతకుంట స్పోర్ట్స్ క్లబ్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.